హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే మినపప్పుని నానబెట్టి రుబ్బే పని లేకుండా, శనగపప్పు ఉడికించాల్సిన అవసరమే లేకుండా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా చిలకడ దుంపలతో బూరెలు వేసి చూపించబోతున్నానండి. ఈ చిలకడ దుంప బూరెలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మొదటిసారిగా బూరెలు చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా ఈజీగా చేసేస్తారండి. ఇప్పుడు ఈ చిలకడ దుంప బూరెల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను అర కేజీ వరకు ఎర్ర చిలకడ దుంపలు తీసుకున్నాను. మీరు కావాలంటే తెల్లవైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ చిలకడ దుంపల్ని కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత చిలకడ దుంపలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వరకు రానివ్వాలండి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే చిలకడ దుంపలు ఉడికిపోయాయి కదా. ఇవి చల్లారిన తర్వాత వీటిపై ఉన్న తొక్క తీసేసుకోవాలి మొత్తం అంతాను. ఇలా చిలకడ దుంపలపై తొక్క తీసుకున్న తర్వాత ఈ విధంగా స్మాషర్ తో స్మాష్ చేసేసుకోవాలి, మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇలా చిలకడ దుంపల్ని స్మాష్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. రెండు స్పూన్ వరకు నీళ్లు పోసేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మంటని తగ్గించుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. దీనికి పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక అరచిప్ప వరకు కొబ్బరిని మిక్సీలో గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ ను కూడా వేస్తున్నాను పాకంలోకి. అలాగే మనం ముందుగా స్మాష్ చేసుకున్న చిలకడ దుంపల పేస్ట్ ను కూడా మొత్తం అంతా వేసేస్తున్నానండి. మీకు ఈ చిలకడ దుంప బూరెల్లో కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ కొబ్బరి చిలకడ దుంపల పేస్ట్ పాకంలో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే ఒక ఐదు నిమిషాల పాటు మంటని తగ్గించుకొని ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిలకడ దుంపల మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. అలాగే ఇక్కడ చిలకడ దుంపల పూర్ణం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా గరిటతో వేసామంటే తీసుకొని ఇలా గట్టిగా ఉండాలండి, పలుచగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మిశ్రమం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇదిగోండి, ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇక్కడ చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చిలకడ దుంపల పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో పూర్ణాలు ఆ సైజులో ఉండలుగా చేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ ఉండల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఉండలు చుట్టుకునేటప్పుడు పూర్ణం అనేది చేతికి అతుక్కుపోతూ ఉంటే మధ్య మధ్యలో నూనె కానీ నెయ్యి కానీ చేతికి రాసుకొని చేసుకోండి, సరిపోతుంది. అలాగే పూర్ణం పిండి కనుక కొంచెం పలుచగా ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇలా ఉండలన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ, అరకప్పు వరకు బియ్య పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ బియ్య పిండి కలిసేలాగా స్పూన్తో ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. మీరు కావాలంటే పాలను కూడా వాడుకోవచ్చండి. దీంట్లోకి రెండు స్పూన్ల వరకు పంచదార, అర స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు అనేవి మరిగిపోతున్నాయి కదా. మనం ముందుగా రెడీ చేసుకున్న బొంబాయి రవ్వ బియ్య పిండిని పోసుకుంటూ ఉండలు లేకుండా గరిటతో కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ మిశ్రమం అంతా కలిపి పెట్టుకుంటూనే ఉండాలి దగ్గర అయ్యేంత వరకును. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. అలాగే గరిటతో దీన్ని చాలా మెత్తగా మెదుపుకోవాలండి స్టవ్ మీద ఉండగా. నేను ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత ఈ మిశ్రమం అనేది కొంచెం గోరువెచ్చన అయిందండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని ఈ పిండిని మరొకసారి మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకోవడం వలన బూరెలు అనేవి క్రాక్స్ లేకుండా చక్కగా నీట్ గా వస్తాయండి రౌండ్ గా. ఇప్పుడు కొంచెం నెయ్యి రాసుకొని చేతికి కొంచెంగా పిండి తీసేసుకొని మనం పూర్ణం ఎంతైతే తీసుకున్నామో ఉండ అనేది దానికి కొంచెం డబుల్ సైజ్ లో ఈ పిండిని తీసేసుకోవాలి. ఇలా పిండిని తీసేసుకొని ఈ విధంగా పల్చగా అనుకున్న తర్వాత మధ్యలో చిలకడదుంప పూర్ణాన్ని పెట్టేసుకొని అన్ని సైడ్స్ ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లోజ్ చేసేసుకోవాలి, ఎక్కడా క్రాక్స్ లేకుండా. ఇలా అన్ని సైడ్స్ ని క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ ఉండని రెండు చేతుల మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ సర్కిల్ లాగా గుండ్రంగా చేసేసుకోవాలి. ఎక్కడైనా క్రాక్స్ ఉంటే ఈ విధంగా చేత్తో అద్దుకుంటూ రౌండ్ గా చేసేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడ క్రాక్స్ అనేవి లేవు కదా, చక్కగా నీట్ గా ఉంది కదా. ఇప్పుడు ఈ ఉండని ఒక ప్లేట్ లో పెట్టేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న ఉండల్ని ప్లేట్ లో పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసేసుకొని ఇలా పిండి ముద్దని తీసేసుకొని ఈ విధంగా పలుచగా చేసుకున్న తర్వాత చిలకడదుంప పూర్ణాన్ని మధ్యలో పెట్టేసుకుని అన్ని సైడ్స్ ని క్రాక్స్ లేకుండా ఎక్కడాను రెండు చేతుల మధ్యలో ప్రెస్ చేసుకుంటూ ఈ ఉండని క్రాక్స్ లేకుండా నీట్ గా చేసుకోవాలండి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా ముందుగా ఒక నాలుగు వరకు బూరెలు చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలండి. మిగతా పిండిని మనం రెడీ ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఒకవేళ ఆరిపోయిందంటే నూనెలో వేసిన వెంటనే బూరెలు అనేవి చీదేస్తాయి అన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఇలా పిండి ముద్ద వేసిన వెంటనే పైకి తేలుతూ వచ్చింది కదండి, అంత వేడిగా ఉండాలి నూనె అనేది. ఇప్పుడు మంటని తగ్గించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న నాలుగు బూరెలు ఉన్నాయి కదా, ఆ బూరెల్ని ఈ నూనెలో వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. రెండు నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు బూరెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే నూనెని బాగా వేడి చేసుకున్నప్పుడే ఈ బూరెలు వేయించుకోవాలండి. ఎక్కువ మంటలో పెట్టేశారంటే ఈ బూరెలు అనేవి నూనెలో విడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నూనెని బాగా వేడి చేసుకుని మంటని తగ్గించుకుని ఈ బూరెలు వేయించుకోవాలండి. అప్పుడే క్రాక్స్ లేకుండా బూరెలు చక్కగా వేగుతాయి. ఇదిగోండి ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా బూరెలు అనేవి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని బూరెల్ని వేయించేసేసుకుని నేనైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి.
ఇంతేనండి, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, పప్పు ఉడికించాల్సిన అవసరమే లేదు. చిలకడ దుంపలతో ఇలా పదిహేను నిమిషాల్లో ఇన్స్టెంట్ బూరెలు తయారు చేసేసుకోవచ్చండి. ఈ చిలకడ దుంప బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఈ బూరెల్లో మనం కొబ్బరి వేసాం గనక ఈ బూరెలు అనేవి చాలా కమ్మగా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక బూర తీసి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ క్రాక్స్ లేకుండా నూనె అసలు పీల్చలేదండి. అలాగే స్పూన్తో గీకి చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా ఉన్నాయి కదా బూరెలు అనేవి, అలాగే లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఈ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేయించిన ఒక గంట సేపటి వరకు క్రిస్పీగా ఉంటాయండి. ఆ తర్వాత మెత్తబడతాయి. అంతేకాకుండా ఈ చిలకడ దుంప బూరెలు రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, అస్సలు పాడవవు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చిలకడ దుంపలతో ఇన్స్టెంట్గా బూరెలు తయారు చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.